వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కొద్ది రోజులు విరామం తీసుకున్న జగన్ కూటమి ప్రభుత్వంపై తనదైన శైలిలో విమర్శలు గుప్పిస్తున్నారు. దారుణ ఓటమి తర్వాత జగన్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి అసెంబ్లీకి రారని కూటమి నేతలు ప్రచారం చేశారు. అందరి అంచనాలు తలకిందులు చేస్తూ ఆయన అసెంబ్లీకి వచ్చి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక పార్టీ కార్యకర్తల హత్యలపై గళమెత్తిన జగన్ ఏపీలో జరుగుతున్న అరాచక పాలనపై ఢిల్లీకి వెళ్లి మరీ ధర్నా నిర్వహించారు. జాతీయ స్థాయిలో వైసీపీకి మద్దతు కూడగట్టడంలో జగన్ విజయవంతమయ్యారని చెప్పాలి. Delhi Dharna సక్సెస్ కావడంతో జగన్ మరింత దూకుడుగా వ్యవహరిస్తున్నారు. శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించిన జగన్ తన పాలనలో జరిగిన సంక్షేమం, అప్పుల గురించి వివరించారు. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వంపై ఆయన నిప్పులు చెరిగారు. సీఎం చంద్రబాబు శ్వేతపత్రాలతో కాలయాపన చేస్తున్నారని ఎద్దేవా చేశారు. రాష్ట్రానికి ఉన్న అప్పుల గురించి చంద్రబాబు పచ్చి అబద్ధాలు చెబుతున్నారని జగన్ దుయ్యబట్టారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది tdp ప్రభుత్వం చేసిన అప్పుల గురించి ఎందుకు చెప్పడం లేదని చంద్రబాబును జగన్ ప్రశ్నించారు. మరోవైపు తల్లికి వందనం గురించి కూడా జగన్ స్పందించారు. అమ్మఒడి పథకాన్ని పేరు మార్చి తల్లికి వందనంగా పెట్టారని, కానీ ఆ తల్లుల నెత్తున శటగోపం పెట్టారని కూటమి ప్రభుత్వాన్ని ఎద్దేవా చేశారు. జగన్ లేకపోయేసరికి తల్లులకు ఇవ్వాల్సిన పదిహేను వేల రూపాయలు పోయాయని, తల్లికి వందనం వచ్చే ఏడాది నుంచి అమలు చేస్తామని చెప్పడం నిజంగా సిగ్గుచేటని ఆయన తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో నలభై మూడు లక్షల తల్లులకు అమ్మఒడి ఇచ్చామనే విషయాన్ని జగన్ ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ప్రజలను మోసం చేసిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని జగన్ పేర్కొన్నారు. రెండు రోజుల క్రితం అసెంబ్లీలో తల్లికి వందనం గురించి మంత్రి Nara Lokesh మాట్లాడిన మాటలకు జగన్ కౌంటర్ ఇచ్చారు. ప్రభుత్వం దగ్గర తల్లులు పిల్లలకు సంబంధించిన డేటా లేదని తప్పించుకుంటుందని, మీ దగ్గర డేటా లేకపోతే ప్రతి గ్రామంలో సచివాలయ సిబ్బంది ఉన్నారని, వారిని స్కూళ్లకు పంపించి తల్లులు వారి పిల్లలకు సంబంధించిన డేటాను అడిగి తెప్పించుకోవచ్చని మంత్రి నారా లోకేష్కు జగన్ కౌంటర్ ఇచ్చారు. దీనికి మళ్లీ మా దగ్గర డేటా లేదని తప్పించుకుంటున్నారని ఎద్దేవా చేశారు. నలభై మూడు లక్షల తల్లులు, ఎనభై నాలుగు లక్షల పిల్లలు, ఇది డేటా అని, దీనికి మళ్లీ డేటా డేటా అంటూ గగ్గోలు పెడుతున్నారంటూ మంత్రి నారా లోకేష్ను జగన్ ర్యాగింగ్ చేసినంత పనిచేశారు.